సాయిల్ ప్రోబయోటిక్ అనమాట. మా ప్రొడక్ట్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రోబయోటిక్ బేస్డ్, ఏవి కూడా శానిటైజర్స్ మాత్రం కాదు. ఇప్పుడు ఆల్వేస్ ఎంజోలెక్ మీకు చెప్పాను, రొయ్య ఎప్పుడైనా కానీ నీరసంగా అంటే స్ట్రెస్ గురవుతుంది, ఒత్తిడికి గురవుతుంది. ఆ టైంలో మేతలు పెట్టుకోవచ్చు. మేతల్లో పెట్టుకుంటే రొయ్య ఒత్తిడిని తగ్గించి మేతలు చక్కగా తీసుకుని గ్రోత్లు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మేతలు తగ్గించేస్తా ఉంటాయి. ఈ శీతాకాలంలో మనకి ఆ రొయ్య యొక్క ఆహారం అరుగుదల శక్తి అనేటువంటిది చాలా స్లోగా ఉంటుంది అనమాట. అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది జీర్ణం అవడానికి. సో ఆ టైంలో ఈ ఎంజోలెక్ అనేటువంటిది కనుక మనం పెట్టుకుంటే, ఎప్పుడైనా రొయ్యలు మేతలు తింటలేదు అనేటువంటి టైంలో కనుక ఎంజోలెక్ పెట్టుకుంటే రిజల్ట్ అనేటువంటిది ఇస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ లెజెండ్ అనేటువంటిది ఏంటంటే పూర్తిగా ఇది ప్రొబయోటిక్ బేస్డ్ అనమాట. మనకి బాటంలో నేను ఇందాక చెప్పాను కదా, 20 రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా బాటం అనేటువంటిది పాడైపోతుంది అనమాట. సో ఇది 10 నుంచి 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి కనుక దీన్ని అర కేజీ ఒక 2 కేజీలు బెల్లం నానబెట్టి కనుక ఎండలో కనుక ఇవ్వగలిగితే బాటానికి ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ అనమాట. ఇది బాటాన్ని శుభ్రం చేసి అమోనియాని తగ్గించి కింద ఉన్నటువంటి గ్యాసెస్ కానీ స్లడ్జ్ని కూడా పూర్తిగా తగ్గించి పూర్తి బాటం రక్షణ ఇచ్చి రైతుకి ఎంతగానో ఇది ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. సో ఇవన్నిటి ప్రొడక్ట్ల మీద 5 కేజీలు కొంటే 1 కేజీ ఫ్రీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇదంతా కూడా కంపెనీ.
matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.